Welcome to smart teaching. Vande Mataram 10 వాక్యాలు. Vande Mataram అనే దేశభక్తి గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ రాశారు. ఈ గీతం 1876లో రాయబడింది. 1882లో ఆయన ఆనందమఠం నవలలో ప్రచురించబడింది. ఈ పాట మన భరతమాతను పవిత్రమైన దేవతగా వర్ణిస్తుంది. 2025లో Vande Mataram గీతానికి 150 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఈ గీతం భారత స్వాతంత్ర సమరయోధులకు ప్రేరణగా నిలిచింది. ఇది ఐక్యత, ధైర్యం, దేశభక్తి యొక్క చిహ్నంగా మారింది. Vande Mataram గీతంలోని మొదటి రెండు చరణాలు జాతీయ గీతంగా ఆమోదించబడ్డాయి. Vande Mataram అంటే తల్లికి వందనం అని అర్థం. ఈ గీతం ప్రతి భారతీయునిలో దేశ ప్రేమను కలిగిస్తుంది. 150 ఏళ్ల సందర్భంగా మన తల్లి దేశాన్ని గౌరవించి సేవ చేయాలని గుర్తు చేస్తుంది. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.